YS Jaganmohan Reddy arrest తప్పదా? YSRCP అధ్యక్షుడిని మరోసారి జైలుకు పంపించడం అనివార్యమా? ఇలాంటి అనుమానాలే కలుగుతున్నాయి. అనుమానాలే కాదు, అది అనివార్యం అంటోంది బీజేపీ నాయకత్వం. తాజాగా బీజేపీకి చెందిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి బీజేపీ కార్యాలయంలో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో త్వరలోనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటూ ప్రకటన చేశారు. లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారు అంటూ వెల్లడించారు. చాలా ఆశ్చర్యకరమైనటువంటి, ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. వాస్తవానికి లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్ జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ నాయకత్వం చాలా కాలంగా ఆరోపణ చేస్తుంది. ఇటీవల సిట్ దర్యాప్తులో భాగంగా అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అంటూ అనేక అనేక రిపోర్ట్స్లో పేర్కొంటోంది. దాంతో అటు TDP నాయకత్వం ఆరోపణ, ఇటు రాష్ట్ర ప్రభుత్వ సిట్ చేస్తున్నటువంటి అభియోగం అన్నీ ఒకటే అవుతున్నటువంటి తరుణంలో ఇక అంతిమంగా జగన్మోహన్ రెడ్డి మెడకు ఈ లిక్కర్ మాఫియా స్కామ్ ఉచ్చు బిగుసుకోవడం అనివార్యం అని అర్థమవుతుంది. అదే సమయంలో చంద్రబాబు కూడా వ్యూహాత్మకంగా ఇటీవల గవర్నర్తో భేటీ అయ్యారు. ఆ తర్వాత హైకోర్టు చీఫ్ జస్టిస్ని కలిశారు. వరుసగా ఒకరి తర్వాత ఒకరు ముఖ్యమైనటువంటి యంత్రాంగంతో భేటీ అవుతున్నటువంటి వైనం ఏదో జరగబోతుంది అనేటువంటి సంకేతాన్ని అయితే ఇస్తోంది. అదే ఆంధ్రప్రదేశ్లో విపక్ష పార్టీగా ఉన్న YSRCP అధ్యక్షుడికి ఉచ్చు బిగించే ప్రయత్నమే అనేటువంటి సందేహాల్ని బలపరుస్తోంది. జగన్మోహన్ రెడ్డిని అరెస్టు వరకు వెళ్తారా, లేకుంటే కేవలం నోటీసులు ఇచ్చి విచారణ వరకు పిలుస్తారా, అదీ కాకుంటే కేవలం ఆయన్ని కూడా నిందితుడిగా పేర్కొని చేతులు దులుపుకుంటారా, ఇలాంటి అనేక అనేక ప్రశ్నలు అయితే ఇప్పుడు చాలా చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. అదే సమయంలో బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న ఆదినారాయణ రెడ్డి చేసినటువంటి ఆరోపణ చూస్తే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం అనివార్యంగా కనిపిస్తోంది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తే దాన్ని ఆయన ఏ రకంగా ఎదుర్కొంటారు, ఏ రీతిన దాన్ని ఆయన చట్టపరమైనటువంటి న్యాయపరమైనటువంటి పోరాటానికి సన్నద్ధమవుతారు అన్నది కీలకమైనటువంటి అంశం. ఇప్పటికే సుప్రీంకోర్టు ఈ వ్యవహారం మీద చాలా ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా లిక్కర్ కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి కానీ, ధనుంజయ రెడ్డి కానీ, లేదంటే గోవిందప్ప కానీ ఇలాంటి వాళ్ళ విషయంలో రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు, ఏసీబీ అధికారులు చేస్తున్నటువంటి హంగామా మీద సుప్రీంకోర్టు ఘాటైనటువంటి కామెంట్స్ చేసింది. ఈ తరుణంలో సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల్ని పరిగణలో తీసుకుని కేవలం జగన్మోహన్ రెడ్డిని దోషిగా పేర్కొనడం వరకు మాత్రమే పరిమితం అవుతారా, లేకుంటే నిందితుడితో సరిపెట్టకుండా విచారణ వరకు పిలుస్తారా, విచారణ పిలిచి అరెస్టు వరకు కూడా వెళ్తారా, ఇలాంటి అనేక అనేక అనుమానాలకి ఆస్కారం ఇస్తున్నటువంటి సమయంగా కనిపిస్తోంది. మరి వీటన్నింటికి సిట్ ఎప్పుడు పులి స్టాప్ పెడుతుంది, ఏ రీతిన ఈ పరిణామాలు ఉంటాయి చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇదే లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో అప్పటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు నేరుగా తీహార్ జైలు పాలు కావాల్సి వచ్చింది. అదే కేసులో బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కల్వకుంట్ల కవిత కూడా తీహార్ జైలు జీవితం గడపాల్సి వచ్చింది. ఇట్లా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అనేక మంది పెద్ద తలకాయలు జైలు పాలు కావాల్సినటువంటి పరిస్థితి ఎదురైనటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కూడా అలాంటిదే, అంతకన్నా పెద్దదే అని TDP నేతలు చెబుతున్నటువంటి తరుణంలో ఇక్కడ ఎంత పెద్ద తలకాయని లోపల బంధించేటంత వరకు వెళతారు అన్నది ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పటి వరకు ఈ కేసులో కొంతమంది చిన్న చిన్న వాళ్ళని అందరినీ కూడా లోపలేసినట్టుగా కనిపిస్తోంది. అందులో సజ్జల శ్రీధర్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి, అదేవిధంగా చాణక్య, తాజాగా గోవిందప్ప, ఇలాంటి కొంతమంది అయితే ఉన్నారు. వీళ్లతో పాటుగా పెద్ద తలకాయలు ముఖ్యంగా మిథున్ రెడ్డిని ఇందులో ఎక్యూజ్డ్ 5గా పేర్కొన్నారు. ఆ తర్వాత ధనుంజయ రెడ్డిని ఎక్యూజ్డ్ 31గా పేర్కొన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వరకు కూడా వస్తున్నట్టుగా కనిపిస్తోంది. దీంతో ఇలాంటి వాళ్ళందరినీ కూడా బంధించే వరకు వెళ్తారా, అరెస్ట్ వరకు సాగుతారా అన్నది కీలకమైనటువంటి అంశం. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, దాన్ని తట్టుకోవడానికి ఆయన ఎలాంటి వ్యూహాలు రచిస్తారు, చాలా చాలా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని పూర్తిగా ప్రభావితం చేయబోతున్నటువంటి అంశంగా మనం భావించాల్సి ఉంటుంది.